మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. అలకల్లో ఉన్న నాయకులకు డిమాండ్ పెరిగిందా? పార్టీ మారకుండా ఉండేందుకు బుజ్జగింపులు మొదలుపెట్టారా? పార్టీలో చేరికలతో అసలైన నాయకులకు అన్యాయం జరుగుతుందా? పార్టీ మారే వారికి లక్షల్లో ఆఫర్లు అందుతున్నాయా? జెండా మోసిన వారికి నిరాశే మిగులుతుందా? నాయకులకు భలే డిమాండ్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel. Secunderabad cantonment నియోజకవర్గానికి ఉప ఎన్నిక రావడంతో నాయకులకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగింది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నేతల్లో బలమైన నాయకులను పార్టీలో చేర్చుకునేందుకు ప్రయత్నాల్లో పార్టీ పెద్దలున్నారు. అధికార పార్టీ ఇప్పటికే చేరికలపై దృష్టి పెట్టి అసంతృప్తితో ఉన్న నాయకులను పార్టీలో చేర్చుకునే పనిలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అసంతృప్తితో ఉన్న నాయకులను పార్టీ మారకుండా బుజ్జగిస్తున్నారు. బీజేపీ సైతం బీఆర్ఎస్ లో బలమైన నాయకులను పార్టీలో చేర్చుకునేందుకు పావులు కదుపుతున్నారు. మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో నిండుకుండలా కనిపించింది. వార్డుల వారీగా అధ్యక్షులతో పాటు సీనియర్ నాయకులు గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని లాస్యనందిత గెలుపు కొరకు కృషి చేశారు. లాస్యనందిత ఎమ్మెల్యేగా గెలుపొందిన అనంతరం పార్టీ శ్రేణులకు దూరంగా ఉండడంతో బీఆర్ఎస్ సైన్యం నిరాశ నిస్పృహల మధ్య ఉండిపోయారు. మరికొంతమంది నాయకులపై పలు ఆరోపణలు రావడంతో లాస్యనందిత వారిని దూరం పెట్టారు. దీంతో బీఆర్ఎస్ లో చాలా మంది నాయకులు దూరంగా ఉంటున్నారు. లాస్యనందిత మరణంతో కంటోన్మెంట్ కు ఉప ఎన్నిక రావడంతో దిద్దుబాటు చర్యలపై దృష్టి పెట్టారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా లాస్యనందిత సోదరి నివేదిత రంగంలోకి దిగడంతో ఆమె గెలుపు బాధ్యతలను స్వీకరించిన cantonment incharge Ravula Sridhar Reddy, Malkajgiri MLA Marri Rajasekhara Reddy, board మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులు పార్టీలో అలకలో ఉన్న నాయకులపై దృష్టి పెట్టారు. నివేదిత స్వయంగా వెళ్లి అలకలో ఉన్న నాయకులను కలుస్తూ తనకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. మరోవైపు మర్రి రాజశేఖర రెడ్డి కార్యాలయం కేంద్రంగా ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి అసంతృప్తితో ఉన్న ఒక్కొక్క నాయకుడిని పార్టీ కార్యాలయానికి పిలిపించుకుని బుజ్జగిస్తున్నారు. ఆ నాయకుడి బలాబలాలపై అంచనా వేస్తూ పార్టీని వీడవద్దంటూ సముదాయిస్తున్నారు. కంటోన్మెంట్ సీటును ఎలాగైనా కవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కంటోన్మెంట్ నియోజకవర్గం నాయకులపై దృష్టి పెట్టారు. బీఆర్ఎస్ లో ఉన్న అసంతృప్తి కాంగ్రెస్ నాయకులను మరింత కలిసి వస్తుంది. కొందరు నాయకులు పిలవగానే వెళ్లి కండవా కప్పుకోగా మరికొంతమంది నాయకులు మాత్రం పిలిచినా రాకపోవడంతో వారిని ఎలాగైనా ఒప్పించి పార్టీలోకి లాక్కోవాలన్న ఆలోచనతో కాంగ్రెస్ నాయకులున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ వార్డుల వారీగా బలమైన నాయకుల జాబితాను సిద్ధం చేసుకుని వారి బలాన్ని బలగం అంచనా వేసుకుని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులు సైతం బీఆర్ఎస్ అసంతృప్తి వాదులను పార్టీలోకి ఆహ్వానిస్తూ బంపర్ ఆఫర్లతో వారిని తమ వైపు మలుచుకునేందుకు ఆశ చూపుతున్నట్లు ప్రచారం జోరుగా సాగుతుంది.
కాంగ్రెస్ పార్టీలో శ్రీ గణేష్ తీరుతో పలువురు సీనియర్ నాయకులు అసంతృప్తితో ఉన్నారు. పార్టీలోకి కొత్త వారిని తీసుకురావాలనే ఆలోచన మినహా పార్టీ జెండా మోసి కష్టపడి పనిచేసిన వారికి సరైన గుర్తింపు ఇవ్వడం లేదని పలువురు సీనియర్ నాయకులు నిరాశతో ఉన్నట్లుగా ప్రచారం సాగుతుంది. ఇప్పటికే సీనియర్లంతా కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై చర్చించుకుంటున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నుండి నేతలకు ఆఫర్లు ఇస్తూ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తుండటంతో కష్టపడి పార్టీకి పనిచేసిన తమ పరిస్థితి ఏమిటని ఆలోచనలో పడుతున్నారు. వార్డు పర్యటనలో శ్రీ గణేష్ తన అనుచర వర్గంతో పాటు ఇతర పార్టీల నేతలతో చలువగా ఉంటున్నారే తప్ప పార్టీలో కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న నాయకులతో అంతగా చనువుగా ఉండడం లేదని పలువురు విమర్శిస్తున్నారు. వార్డు పర్యటనలో ఉన్న తమకు కనీసం సమాచారం కూడా ఉండడం లేదంటూ సీనియర్ నాయకులు మండిపడుతున్నారు. బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీ గణేష్ ను ఓడించడమే లక్ష్యంగా బీజేపీ పెట్టుకుంది. బీఆర్ఎస్ అసంతృప్తి వాదులను తమ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. రానున్న రోజుల్లో బీజేపీ నాయకులకు మంచి భవిష్యత్తు ఉంటుందని బీజేపీలో చేరాలంటూ వార్డులో బలమైన నాయకులతో బీజేపీ నాయకులు సంప్రదింపులు జరుపుతున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బలమైన అభ్యర్థిని బరిలోకి దింపి బీజేపీ సీటును దక్కించుకోవాలనే ఆలోచనతో నాయకులున్నారు. మోండా డివిజన్తో పాటు కంటోన్మెంట్ వార్డుల వారీగా ఓటర్లను ప్రభావితం చేసే నాయకుల వైపు బీజేపీ నాయకులు చూస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీల టార్గెట్ ఒకటే. బీఆర్ఎస్ లో అసంతృప్తితో ఉన్న బలమైన నేతలను తమ వైపు తిప్పుకోగలిగితే మరింత బలం చేకూరుతుందన్న ఆలోచనతో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ పెద్దలు సైతం అప్రమత్తమై తమ క్యాడర్ చీలిపోకుండా చర్యలు ప్రారంభించారు. నిన్న మొన్నటి వరకు నాయకుల వైపు కన్నెత్తి చూడని పార్టీ పెద్దలు ఇక అసంతృప్తితో ఉన్న నాయకుల ఇళ్ల వద్దకు వెళ్లి వారిని శాంతింపజేసే పనిలో నిమగ్నమయ్యారు. మొత్తానికి మూడు పార్టీలలో బలమైన నాయకులకు భలే గిరాకీ పెరిగిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎన్నికల నాటికి ఎవరు ఏ పార్టీలో ఏ ఆఫర్లకు తలగ్గుతారో వేచి చూడాలి మరి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో సరికొత్త ఒరవడితో ఛానల్ను ప్రారంభించి లక్షలాది మందికి చేరువైన SCB news Telugu channel యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు. 4 వసంతాలు పూర్తి చేసుకుని 5వ వసంతంలోకి అడుగుపెడుతున్న SCB news Telugu ఛానల్కు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఉన్నది ఉన్నట్టుగా వార్తా కథనాలను ప్రసారం చేస్తూ ప్రత్యేకతను చాటుకున్న టీం సభ్యులందరికీ అభినందనలు. సుస్మితా శంకర్రావు, బీజేపీ సీనియర్ నాయకురాలు, కంటోన్మెంట్. గెలుపు మాదే అనుకున్న పార్టీ ఇప్పుడు ఆలోచనలో పడిందా? ఈసారి విజయం పక్కా అనుకున్న పార్టీకి అభ్యర్థి ఎవరో ఖరారు కాక తిప్పలు పడుతున్నారా? ప్రత్యర్థులు పరుగులు తీస్తుంటే కాషాయ నేతలు మాత్రం ఇంకా అభ్యర్థిని ప్రకటించకపోవడం వెనక కారణం ఏమిటి? అభ్యర్థి దొరకరనా, లేక ఎదుర్కొనే సామర్థ్యం ఉన్న అభ్యర్థి కనిపించకనా? కేంద్ర ఆధీనంలో ఉన్న కంటోన్మెంట్లో బలం వారిదేనైనా అభ్యర్థి ఎంపికలో మాత్రం మీనమేషాలు లెక్క పెట్టడం వెనక అసలు కథ ఏమిటి? కంటోన్మెంట్ కు సన్నిహిత నేతలుగా ఉన్న వారి చూపు మాత్రం ఆ నేతల మీదే పడడం వెనక అసలు సత్యం ఏమిటి? సంపన్న నేతలైతేనే ఇప్పటి పరిస్థితిని ఎదురీదగలరని నేతలు భావిస్తున్నారా? అనుభవం లేని నేతలతో విజయం అందుకోవడం ఈసారి సాధ్యమేనా? ఓటు బ్యాంకు లెక్కలేసుకుంటున్న నేతలు ఈసారైనా విజయాన్ని అందించగలరా? వాచ్ ఫోకస్ బీజేపీలో అభ్యర్థి ముసలం నేటి ప్రత్యేక కథనంలో.
గతనాటి ఎమ్మెల్యే ఎన్నికల్లో రెండో స్థానంలో సరిపెట్టుకున్న బీజేపీకి ఉప ఎన్నికల రాకతో కొత్త ఉత్సాహం వచ్చింది. ఆనాడు రెండో స్థానం రావడానికి జరిగిన తప్పిదాలు సరిచేసుకుని ఈసారి విజయం అందుకోవడానికి వారి ప్రయత్నాలు ముమ్మరం చేయగా పార్టీని పటిష్టం చేసే పనిలో వారు పడితే అభ్యర్థి లేకుండా పార్టీ జంపు కావడంతో నేతలకు కొత్త తిప్పలొచ్చి పడ్డాయి. ఈసారి గెలుపు పక్కా అన్న ధీమాతో వారుండగా అదే అభ్యర్థిని ఖరారు చేసి ఉప ఎన్నికలతో పాటు ఎంపీ స్థానం సైతం కైవసం చేసుకోవాలని భావించారు. ఓవైపు మోదీ చరిస్మా, ఈటల ఎంట్రీతో ఎంపీ స్థానంలో గట్టి నమ్మకం కలగా ఇక పాత అభ్యర్థి కావడంతో ఈసారి మాదే విజయం అన్న ధీమాకు వచ్చారు. అయితే ఈసారి గెలిచి కంటోన్మెంట్ చరిత్రలో బీజేపీ పాలన చూపిద్దాం, అందరికీ షాక్ ఇద్దాం అనుకున్న నేతలకు కాస్త ఉదయం వరకు వెంటనే ఉన్న శ్రీ గణేష్ మధ్యాహ్న సమయంలో పార్టీ మారడంతో వారికి షాక్ ఇచ్చినంత పనైంది. అనుకోని షాక్ లో ఉన్న బీజేపీ నేతలు పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. బీజేపీ సీటులో ఖాళీగా ఉందన్న సమాచారంతో నేతలు సైతం ఈ సీటుపై కర్చీఫ్ వేసుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేయగా అనూహ్యంగా ఆశావాహుల సంఖ్య 30కి పైగా చేరింది. ఇక ఆశావాహులు ఎంతమంది ఉన్నా బలమైన నేతలను ఎదుర్కొనేందుకు వీరి బలం సరిపోతుందా అన్న ఆలోచనలో నేతలు ఉండగా గతనాటి అనుభవం గల నేతలు వారిలో ఎవరైనా ఉన్నారా అంటే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేతలు అభ్యర్థి ఎవరన్నా ఆలోచనలు చేస్తుండగా పాత కొత్త కలయికగా అభ్యర్థులు మాకంటే మాకంటూ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కంటోన్మెంట్ కు సన్నిహితంగా ఉండే నాయకత్వంతో పాటు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, గతనాటి గ్రౌండ్ వర్క్ ఆధారంగా పరిశీలించిన నేతలకు ముందు వరుసలో మాత్రం ముగ్గురు నేతలపైనే దృష్టి పడింది. మొదటగా మాజీ మంత్రి సదాలక్ష్మి కుమారుడు వంశీ తిలక్ పేరు పరిశీలనలోకి రాగా దాదాపుగా ఖరారు చేసేద్దామన్న ఆలోచనలు సైతం వచ్చారు. ఎస్సీ వర్గీకరణతో అడుగు ముందుకేసి నడిపించిన నాయకత్వంతో సదాలక్ష్మి ప్రథమం కాగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో ఇక సీట్ ఇస్తే మంచిదే అన్న ఆలోచన చేశారు. అనంతరం అదే వరుసలో వర్రి తులసిరాం విజయ్ కుమార్ పేరు పరిశీలనలోకి రాగా కాంట్రవర్సీ లేని నాయకుడిగా గత ఎన్నికల్లో గ్రౌండ్ వర్క్ చేసుకుని సీటు దక్కకపోయినా పార్టీలో కొనసాగుతుండటంతో పాటు ఆయన తండ్రి పలుమార్లు ఎంపీగా పనిచేయడం, మాదిగ వర్గానికి చెందిన నేత కావడంతో ఆయనను తెస్తే ఆర్థికంగా కూడా పరిస్థితి మెరుగ్గా ఉంటుందని ఆలోచించారు. వీరి తర్వాత వరుసలో మాజీ మంత్రి శంకర్రావు కుమార్తె గతనాటి నుంచి కంటోన్మెంట్ స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ఉన్న సుస్మిత పేరును కూడా ఆలోచన చేయగా ఇక మాజీ మంత్రిగా ఉన్న శంకర్రావు గతంలోనే కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా పనిచేయడంతో అన్నింటా సరిపోతారంటూ ఆలోచన కూడా వచ్చారు. ఇలా కుటుంబ రాజకీయం చూసుకుంటే విజయరామరాజుతో పాటు పలువురు పేర్లు వినిపించగా ముందు వరుసలో ఇద్దరి పేర్లు మాత్రం ఇప్పుడు పోటీ పడుతూ నువ్వా లేక నేనా అన్నట్టుగా పార్టీలో చర్చలు సాగుతుండగా గతనాటి ఎన్నికల్లో పోటీ చేసిన ఓ గులాబీ నేత కూడా దరఖాస్తు చేసుకున్నట్లు సమాచారం. ఆయనకు అనుభవంతో పాటు కంటోన్మెంట్తో పరిచయాలు ఉన్న తరుణంలో స్థానిక నాయకత్వం అభ్యర్థిస్తే అప్పుడు చూద్దామంటూ ప్రస్తుతానికి మాత్రం ఆ పేరును పెండింగ్లో పెట్టగా ఓ కేంద్ర మాజీ మంత్రి కూడా ప్రయత్నం చేసి ఇక్కడ రాజకీయ పోటీని చూసి నాకొద్దు ఈ పంచాయతీ అని తప్పుకున్నట్లు సమాచారం.
గతనాడు ఈసారి గెలుపు మాదే అన్న ధీమా, ఈసారి అభ్యర్థి చెలాకిగా లేకుంటే 2-3 స్థానాల కోసం అన్న వినికిడి కాగా ఎంపీ ఎన్నికలతో ఉప ఎన్నికలు కూడా కలిసి వస్తుండటంతో 2 ఓట్లు ఒకే వైపు గుద్దేస్తారంటూ కాషాయ నేతలు బలంగా నమ్ముతుండగా గెలుపు మాదే అని గతంలో నమ్ముకున్న నేతలు కాస్త ఇప్పుడు అభ్యర్థి ఎవరు అన్న ప్రశ్నలతోనే సతమతమవుతుండగా ఏది ఏమైనా ఈసారి మాత్రం కుటుంబ వారసత్వంతో పాటు సంపన్న నేతలుగా ఉన్న నేతకే సీటు అంటూ బీజేపీ నేతలు అన్వేషిస్తుండడం విశేషం. కంటోన్మెంట్ నియోజకవర్గంలో సరికొత్త ఆలోచనతో ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానళ్లు పెట్టి అతి తక్కువ సమయంలోనే కంటోన్మెంట్ ప్రజలకు చేరువైన ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి హృదయపూర్వక వార్షికోత్సవ శుభాకాంక్షలు. ప్రతిరోజు రాత్రి విభిన్నమైన వార్తా కథనాలతో వేలాది మంది వీక్షకులకు చేరువవుతూ ప్రత్యేకత చాటుకున్న ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ ఇలాంటి వార్షికోత్సవ వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు సుస్మితా శంకర్రావు, బీజేపీ సీనియర్ నాయకురాలు, కంటోన్మెంట్.
1990s నుంచి ఈటీవీ 9 PM వార్తలంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఒక ఆసక్తి. కానీ కంటోన్మెంట్లో అదే విధంగా 9 అనగానే ఎస్సీబీ బులెటిన్ వస్తుంది అని అందరు కూడా అదే ఆసక్తిగా ఎక్కడున్నా కూడా ఏమొస్తుంది ఎస్సీబీ న్యూస్లో ఇవాళ 9 PM అని. ఆ దిశగా 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇప్పుడు 5వ వసంతంలో వెళ్తున్న ఎస్సీబీ మొత్తం బృందానికి, టెక్నీషియన్లకు, దాన్ని నడిపిస్తున్న రిపోర్టర్లకు, దానికి చేస్తున్న ప్రతి ఒక్క ఎవరైతే దానికి కోఆపరేట్, కోఆర్డినేట్, కాంట్రిబ్యూట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. ఇదే విధంగా ప్రతి గల్లీలో జరుగుతున్న వార్తలను చూపెట్టండి. ప్రతి ఒక్క రాజకీయ అంశం కానివ్వండి, అభివృద్ధి అంశం కానివ్వండి, రాజకీయ విమర్శలు కానివ్వండి, మంచి మంచి స్టోరీస్తో దాన్ని ఆసక్తికరంగా చేస్తున్న మన Secunderabad cantonment board news, SCB news బృందానికి అందరికి కూడా శుభాకాంక్షలు. Thank you.
Cantonment ఉప ఎన్నికల్లో మాల సామాజిక వర్గానికి కాంగ్రెస్ సీట్ కేటాయించడంపై ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పార్లమెంట్ సీట్లతో పాటు కంటోన్మెంట్ ఎమ్మెల్యే సీటు ప్రకటనలోనూ కాంగ్రెస్ పార్టీ తీవ్ర అన్యాయం చేసిందని, మాదిగలకు సీట్లు కేటాయించకపోవడం మరీ దారుణమంటూ ఆయన మండిపడ్డారు. అభ్యర్థి దొరకనట్లు బీజేపీ అభ్యర్థి శ్రీ గణేష్ ను పార్టీలో చేర్చుకుని సీట్ ఇచ్చారని, ఇది కాంగ్రెస్ పరిస్థితి అంటూ అసహనం వ్యక్తం చేయడంతో పాటు మాదిగలకు సీట్లు కేటాయించకపోతే అదే రీతిలో జవాబిస్తామంటూ మందకృష్ణ మాదిగ హెచ్చరించారు.
కంటోన్మెంట్ ఎస్సీ నియోజకవర్గం కూడా నిన్న బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఇవాళ కాంగ్రెస్లో చేరితే, నిన్న బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి కంటోన్మెంట్లో కాంగ్రెస్ చేరితే ఆ గణేష్ అనే ఒక మాల తమ్ముడికే మళ్ళీ కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. ఇప్పుడు చెప్పండి, 3 పార్లమెంట్ ఎస్సీ నియోజకవర్గాలు, ఒక కంటోన్మెంట్ అసెంబ్లీ ఎస్సీ నియోజకవర్గం. ఇప్పటికైనా సరిదిద్దుకోండి, సమయం ఉన్నది అంటుండు. సమయం ఉన్నది కదా.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ అసెంబ్లీ అభ్యర్థి నివేదిత పార్టీ పెద్దలను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి సత్కరించారు. ఉప ఎన్నికల్లో తన గెలుపు కొరకు కృషి చేయాలని అభ్యర్థించారు. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను నివేదిత శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిశారు. మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిని కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులతో వెళ్లి నివేదిత కలిసి శాలువతో సత్కరించారు. కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా నివేదిత కలిశారు. ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. సిట్టింగ్ సీటును భారీ మేజర్తో గెలుపొందడం ఖాయమన్న ధీమాను వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టిఎన్ శ్రీనివాస్, ఆకుల హరికృష్ణ, పనస సంతోష్, గజ్జల గోపాల్, పెంటా శ్రీహరి, మురళీ యాదవ్తో పాటు పలువురు నివేదిత వెంట ఉన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న కార్యాలయం వద్ద పలువురు అభిమానులు నివేదితను కలిసి తమ మద్దతును ప్రకటించారు.
SCB news channel మరి 4 వసంతాలు పూర్తి చేసుకొని 5వ వార్షిక ఉత్సవాలను ఎంతో ఘనంగా జరుపుతున్న శుభ సందర్భంలో ఈ యొక్క ఛానల్ని ఏర్పాటు చేసిన యాజమాన్యానికి, మరి ఈ ఛానల్ని చూడకుండా ప్రతిరోజు నాతో పాటు ఎవ్వరు కూడా నిద్రపోకుండా చూసే channel SCB channel news channel. అనేక విషయాలని కళ్ళకు అద్దినట్లుగా మరి ప్రతి ఒక్క సామాన్యుని ప్రజలకు మరి గుండెకు తట్టే విధంగా మంచి యాంకర్తోని, మంచి మాటలతోని, మరి సహజమైన మాటలతోని జరిగిన సంఘటనలను, నిజాలను నిజంగా చూపించే ఏకైక channel SCB channel news channel. అలాంటి ఛానల్కు మరొకసారి మా కంటోన్మెంట్ నియోజక ప్రజల తరపున, నా తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ హనుమాన్ దేవాలయంలో జరిగే శ్రీరామనవమి వేడుకలకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని కంటోన్మెంట్ బోర్డు అధికార యంత్రాంగానికి, ఆర్మీ అధికారులకు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రంగా రవీంద్ర గుప్తా విజ్ఞప్తి చేశారు. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన హనుమాన్ దేవాలయం రోడ్డు మార్గాన్ని కరోనా లాక్డౌన్ సమయంలో ఆర్మీ అధికారులు మూసివేసి ఆంక్షలు విధించడంతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని, తిరిగి ఆంక్షలు ఉపసంహరించుకోవాలని ఆలయ కమిటీతో పాటు తాము చేసిన పోరాటం ఎంతగానో ఉందని రంగా రవీంద్ర గుప్తా అన్నారు. నేటికి ఆర్మీ ఆంక్షలు తొలగించకపోవడం బాధాకరమని ఆయన అన్నారు.
ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే దీనికి యాక్సెస్ లేదు. దాని గురించే ఎన్నో రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా పోరాటం కూడా చేస్తున్నాము. ఈ శ్రీరామ కళ్యాణం తర్వాత ఖచ్చితంగా అది ఓపెన్ అవుతుంది, ఈ రోడ్డు యాక్సెస్ వస్తుందని చెప్పేసి ఆ రాముల వారి మీద ఎంతో భక్తితో ఆయనకు వేడుకోవడం కూడా జరుగుతుంది.
శ్రీరామనవమి అనంతరం మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆలయం వద్ద ఉన్న ఆంక్షలను తొలగించేందుకు కృషి చేయనున్నట్లు రవీంద్ర గుప్తా తెలిపారు. హనుమాన్ దేవాలయంలో జరుగుతున్న పెయింటింగ్ పనులను ఆలయ కమిటీ సభ్యులతో కలిసి పరిశీలించారు. శ్రీరామనవమి వేడుకలు ఆలయంలో అత్యంత వైభవంగా జరుగుతాయని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని రంగా రవీంద్ర గుప్తా విజ్ఞప్తి చేశారు.
శ్రీరామ నవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. అదేవిధంగా రాములవారి కళ్యాణం కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. లాల్ బజార్ ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణాన్ని చేసుకోవడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకుడు రినేష్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీకి చెందిన యూత్ నాయకులు రినేష్ రెడ్డిని కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన cantonment youth Congress vice president Mohammed Haider శుక్రవారం పట్నం దినేష్ రెడ్డిని కలిసి సెలవుతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో పట్నం సునీతా మహేందర్ రెడ్డి భారీ మేజర్తో గెలిపించాలని రినేష్ రెడ్డి కంటోన్మెంట్ యూత్ నాయకులను కోరారు. హైదర్తో కలిసి యూత్ నాయకులు షకిల్, ఎఫ్రాన్, సలీమా, నవాబ్, ఆజాద్, షహబాజ్లు రినేష్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయ ధర్మకర్త సదానంద గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానులు సదానంద్ గౌడ్ జన్మదిన వేడుకలను కోలాహలంగా జరిపారు. పికెట్లో ముప్పిడి మధుకర్ ఆధ్వర్యంలో సదానంద్ గౌడ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకులు జోగుల భాస్కర్, సృజన్ మృదిరాజ్, తేజ్పాల్, అజయ్, రమేష్, సతీష్, డిఆర్ శ్రీనితో పాటు పలువురు సదానంద్ గౌడ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి వారిలో ఉన్నారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కార్ఖానా బ్రాంచ్ 130వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా జరిపారు. బ్యాంకు కార్యాలయంలో సిబ్బంది 130వ వార్షికోత్సవ సంబరాలను నిర్వహించుకున్నారు. ఖాతాదారుల సమక్షంలో కేక్ కట్ చేసి వార్షికోత్సవ శుభాకాంక్షలను branch deputy manager Sridevi, cashier కృష్ణలు తెలిపారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త చొల్లెటి రమేష్ బ్యాంకు సిబ్బందికి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మనందరికీ తెలుసు, ఎస్సిబి తెలుగు ఛానల్స్ 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలో ఎంటర్ అవుతున్నందుకు వారి యజమాన్యానికి మరియు ఈ టీం సభ్యులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, వీళ్ళు అంచెలంచెనగా ఎదిగారు. ఇంకా అంచెలంచెనగా ఎదిగి రాష్ట్రంలోనే ఒక శాటిలైట్ ఛానల్ పెట్టుకున్న స్థాయికి వెళ్ళాలనేది నా ఒక కోరిక. వీరు గత 4 సంవత్సరాల నుంచి పక్షపాతం లేకుండా జరిగింది జరిగినట్టు ప్రజలలో నమ్మకం సంపాదించి ప్రతి ఒక్కరూ సాయంత్రం ఎప్పుడైతుందా, ఈరోజు జరిగిన సమాచారం అంతా ఎస్సీబీలో చూస్తే మనకు అందరికీ తెలుస్తుందని ఒక నమ్మకం సంపాదించుకున్నారు ఎస్సీబీ న్యూస్ ఛానల్ వాళ్ళు. ఈ నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయకుండా ముందుకు సాగాలి అనేది ఏ ధైర్యంతో అయితే, ఏ సిస్టమ్ తోటైతే వీళ్ళు రెగ్యులర్గా జరిగింది కరెక్ట్గా చూపిస్తున్నారో అదే మాదిరిగా ముందు ముందుకు సాగాలనేది వీళ్ళ ద్వారానే ఈరోజు మేము అందరం జనాలకు పరిచయం అవుతున్నాం. ఇదే మాదిరిగా ముందుకు సాగాలని మనసారా కోరుకుంటున్నాం.
సీటు దక్కలేదని ఆ యువ నాయకుడితో బాధ లేదు, అవకాశం కల్పించలేదన్న నిరుత్సాహం అసలే లేదు. ఆటుపోట్లు ఎదురైనా, ఇబ్బందులు చుట్టుముట్టినా ఆ యువ నాయకుడి ఆశయం ఒకటే, ఔరేక్ భార్ మోదీ సర్కార్ అంటూ ఆ నేత మనసులో నిండిపోగా నాడు చేసిన గ్రౌండ్ వర్క్ను అభ్యర్థిగా వచ్చిన నేతకు అందించి మోదీ సర్కార్ ఏర్పాటులో నా వంతు భాగస్వామి అంటూ ప్రయత్నాలు ముమ్మరం చేశారు.
ఏసీ కార్లలో తిరిగే హోదా ఉంది, కూర్చొని 10 మందికి పని చెప్పే అవకాశం ఉంది, చిటికేస్తే పనిచేసే పని వాళ్ళున్నారు. కానీ నేను నా వంతు ప్రయత్నం అంటూ ఆ నేతకు అందించిన బాధ్యతను అందుకుని పరుగులు తీస్తుండగా ఆత్మస్థైర్యంతో ఆ నేత చేస్తున్న కృషి అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుండగా ఇంతటి టాలెంట్ గల ఈ నేత ఎవరు అంటూ అందరూ ఆయన వైపు లుక్ వేస్తుంటే ఢిల్లీకి మోదీ, మల్కాజ్గిరికి ఈటల ఇదే ఫైనల్ అంటూ బీజేవైఎం నూతన తెలంగాణ రాష్ట్ర స్పోక్ పర్సన్ మల్కా యశస్వి ముందుకు సాగుతున్నారు.
ఇండియా లేకుండా, ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు లేకుండా బయట ఒక మీటింగ్ కూడా కాకుండా అయిపోయింది. అట్లా అట్లా చేశాడు. ఆ ఇన్స్పిరేషన్ తోని మేము కూడా ఈ సక్సెస్ స్టోరీలో ఒక భాగం అవుదామని చెప్పేసి ఈ డిసిషన్ తీసుకున్నాం.
మల్కా యశస్వి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సీఈఓగా, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో నడిచే బీజేపీ నేతగా అందరికీ సుపరిచితుడు. పల్లవి గ్రూప్స్ తో పాటు పలు విద్యా సంస్థలు వారి కుటుంబ సభ్యుల నేతృత్వంలోనే కొనసాగుతుండగా ఈసారి మల్కాజ్గిరి పార్లమెంట్ బరిలో బీజేపీ పార్టీ నుంచి తన తండ్రి మల్క కొమరయ్యకు ఎంట్రీ ఇప్పించేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేశారు. దైవ కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాలతో మల్కాజ్గిరి ప్రజానికానికి దగ్గర ఉండడంతో పాటు అన్నింటా ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నారు. యశస్వి ఆలోచనలతో ఢిల్లీకి మోదీ, మల్కాజ్గిరికి మల్కా అన్న నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగా వారి స్పీడుతో పాటు సోషల్ మీడియాలో వారి ఫాలోయింగ్ చూసి ఈసారి అందరూ సీటు పక్కా, గెలుపు పక్కా అనుకున్నారు. కానీ ఈటల రాజేందర్ ఎంట్రీతో వారికి సీటు చేజారగా వారు మాత్రం ఆధైర్యపడలేదు. రాష్ట్ర పార్టీ నాయకత్వంతో పాటు అభ్యర్థిగా ఉన్న ఈటల రాజేందర్ కూడా వారి సహకారాన్ని కోరగా చిరునవ్వుతో అన్నిటికీ అంగీకరించి తన టీంతో ఇన్నాళ్లు సాగిన గ్రౌండ్ వర్క్ను వారికి అందించడంతో పాటు కాల్ సెంటర్ల ద్వారా ఈటల పేరు నిత్యం ప్రజల్లో ఉండి వారి ప్రయత్నాలు కొనసాగించారు.
దగ్గర పెట్టి వాళ్ళే మీటింగ్స్ పెట్టి చాలా షార్ట్ టైంలో డాడీని ఆ లెవెల్కి మేము ఈ క్యాంపెయిన్ని తీసుకెళ్ళగలిగాము. కానీ టికెట్ రాలేదు. అంటే మేము ఈసారి వచ్చింది ఓన్లీ మల్కాజ్గిరి టికెట్ వస్తేనే మేము వస్తాము అని రాలేదు. మేము మోదీ గారి లీడర్షిప్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చినాం. అండ్ ఇది ఇక్కడతో కాదు, నెక్స్ట్ 2047 వికసిత్ భారత్ ఏదైతే విజన్ మోదీ గారికి బీజేపీకి ఉందో దానిలో మేము కూడా భాగం అవుదామని వచ్చినాం.
ఇదే తరుణంలో రాష్ట్ర బీజేవైఎం స్పోక్ పర్సన్ గా యశస్వికి బాధ్యతలు అందించడంతో పాటు మల్కాజ్గిరి పార్లమెంటుపై ఆయనకు పలు బాధ్యతలు అందజేయగా మోదీ నాయకత్వంతో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ ఏర్పాటుకు నా వంతు సహాయ సహకారాలు అన్నింటా ఆయన ముందుకు సాగుతున్నారు. యశస్వికి ఉన్న అనుభవంతో పాటు విద్యా సంస్థలు కొండంత బలం కాగా విద్యా సంస్థలపై ఎంత ఒత్తిడి వచ్చినా వాటినన్నింటినీ తన ఆలోచనతో ఎదుర్కొంటూ భవిష్యత్తులో మంచి నాయకుడిగా ఎదగాలన్న ఉత్సాహంతో ముందుకు సాగుతున్నారు.
ముందు నుంచి ఏదైతే సంఘం యాక్టివిటీస్ కానీ మన బీజేపీ యాక్టివిటీస్ కానీ దేనిలో మేము ఉన్నా కూడా జనరల్గా స్టేట్ గవర్నమెంట్ సతాయించడం జరుగుతుంది. అలా అయింది. ఇక్కడ నుంచే కాదు, మా తాతగారి దగ్గర నుంచి బిజినెసెస్ డిస్టర్బ్ అయినాయి, అట్లా అన్నీ అయినాయి. కానీ మేము ఇప్పుడు ఇంత పెద్ద డిసిషన్, ఇన్ని బిజినెసెస్ ఉన్నాయి, ఎఫెక్ట్ కావచ్చు అన్న ఆలోచనలో లేము. మేము ఓన్లీ మోదీ గారి లీడర్షిప్ని మేము స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పేసి మేము వచ్చినాం. ఈ జర్నీలో ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, కానీ దాన్ని కూడా ఎలా ట్యాకిల్ చేయాలని చెప్పేసి మేము రెడీగా ఉన్నాం. దాని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నాం.
అందరూ పదవుల కోసం ఆశిస్తే ఆయన మాత్రం దేశ భవిష్యత్తు కోసం మోదీ అంటూ సెలవివ్వగా ప్రజల్లో ఉండే నాయకుడిగా గుర్తింపు అదే వస్తుందంటూ బీజేపీలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. తమ విద్యా సంస్థలో చదివేవారు వారి తల్లిదండ్రులే తమకు బలమని, మోదీ పాలనను తమ విద్యా సంస్థల ద్వారా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంతో పాటు అభివృద్ధి అంటే కేవలం మోదీ, ప్రధాని మోదీ ద్వారానే సాధ్యమంటూ ప్రజల్లోకి తీసుకెళ్తుండగా మల్కాజ్గిరిలో ఈటల గెలిపే లక్ష్యంగా తమ ప్రయత్నాలు ముమ్మరం చేయడంతో పాటు యువ నాయకత్వానికి భరోసాను అందిస్తున్న మోదీ నాయకత్వానికి తమ వెన్నంటే ఉంటామంటూ యశస్వి తెలియజేశారు.
రోజు ఏదైనా మంచి అవకాశం వచ్చి నిజంగా పబ్లిక్ లో ఇప్పుడు మేము మోడీ గారిని పబ్లిక్ లోకి స్కీమ్స్ అన్ని తీసుకెళ్ళడానికి పనిచేస్తున్నాం. కానీ రేపు మనకి ఏదైనా అవకాశం వస్తే నిజంగా ఈ పబ్లిక్ ఏదైతే మన మీద చూసి పెట్టుకున్న ఆశని మనము చేయగలుగుతామేమో అని అనిపిస్తుంది. సో పోస్ట్ ఏది ఇది ఉంటుందా అది ఉంటుందా అని నేను చెప్పను. మాకు ఎలాగో ఇన్ని స్కూల్స్ ఉన్నాయి, ఈ సర్వీసెస్ చేస్తున్నాం, ఇప్పుడు పార్టీలో సభ్యత్వం ఉంది, పార్టీలో పోస్ట్ ఉంది, చేస్తున్నాం. కానీ ఏదున్నా కూడా పబ్లిక్కి హెల్ప్ చేయాలి, సేవ చేయాలి, మన చేతిలో ఏముందే దానిలో అంతా పబ్లిక్కి పెట్టాలని చెప్పేసి మా ఫాదర్ చెప్పడం జరిగింది. నేను కూడా అదే ఐడియాలజీతో.
బీజేపీ పార్టీలో మోదీ పాలనతోనే దేశం అభివృద్ధి జరుగుతుందని ఆ యువ నాయకుడు భావిస్తుండగా అవకాశం వచ్చినా రాకున్నా తమ మాట బాట ఒకటే అంటూ వారి ప్రయాణం ముందుకు సాగుతుండగా విద్యా సంస్థల అధిపతి నేడు యువనేతగా ప్రజల్లోకి అడుగు పెడుతుండగా మరి ఆయన ఆశయానికి పార్టీ పెద్దలు ఏ విధంగా ఆశీర్వచనాలు అందించి ముందుకు నడిపిస్తారో వేచి చూడాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం సంతోషంగా ఉందని శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం మాజీ చైర్మన్ చింతపండు మల్లేష్ అన్నారు. బీఆర్ఎస్ నాయకుడిగా కొనసాగుతున్న చింతపండు మల్లేష్ ఇటీవల కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తాను పూర్వం గూటికి రావడం ఆనందంగా ఉందని మల్లేష్ అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్తో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవడమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమన్నారు. చింతపండు మల్లేష్తో పాటు వాల్మీకి సమాజ్కు చెందిన విశాల్ వాల్మీకి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక బీజేపీ సీటును అల్వాల్ మున్సిపల్ మాజీ చైర్మన్ జీవకన్కి ఇవ్వాలని దళిత సంఘాల నాయకుడు జర్రిపోతుల సాయన్నమాదిగా విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో 20 నుండి 25% సొంత ఓటు బ్యాంకు కలిగిన నాయకుడిగా జీవకనున్నారని, బీజేపీ నుండి సీటు వస్తే గెలుపు ఖాయమని ఆయన అన్నారు. మూడోవాడు అన్నానగర్లో జీవకన్కు మద్దతుగా పలువురు దళితులు ర్యాలీ నిర్వహించారు.
జీవకన్ గారికి టికెట్ ఇస్తే ఆయన ఓటు బ్యాంకు 20 నుంచి 25 వేల ఓటు బ్యాంకు, సొంత ఓటు బ్యాంకు ఉంది. కాబట్టి ఇప్పుడు ఉన్న నాయకులు, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ, TRS పార్టీని ఎదుర్కోవాలంటే మాల కమ్యూనిటీకి చెందిన జీవకన్ గారికి టికెట్ ఇవ్వాలని, టికెట్ ఇస్తే ఖచ్చితంగా అసెంబ్లీని గెలుచుకుంటామని కిషన్ రెడ్డి గారికి, మంత్రి కిషన్ రెడ్డి గారికి, అట్లాగే ఈటల రాజేందర్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ముస్లిం సోదరులు నెల రోజుల పాటు ఉపవాసాలు చేసి రంజాన్ పండుగను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవడం జరుగుతుందని, వారిపై అల్లా కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని సికింద్రాబాద్ బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో ఆయన పర్యటించి ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రంజాన్ మాసంలో ముస్లింలు ఎంతో పవిత్రంగా ఉంటూ భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు చేశారని ఆయన అన్నారు. చిలకలగూడలోని మైనార్టీ నాయకుల ఇళ్లలోకి వెళ్లి ప్రత్యేకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. వారిచ్చిన రంజాన్ ఆతిథ్యాన్ని స్వీకరించారు. తాను చిన్ననాటి నుంచి ముస్లిం సోదరులతో ఎంతో అన్యోన్యంగా ఉండడం జరుగుతుందని, వారు ఏ పండగ చేసినా వారి ఇంటికి వెళ్లడం జరుగుతుందని, తాము ఏ పండగ చేసినా వారు కూడా మా ఇంటికి వచ్చి పాల్గొంటారని పద్మారావు గౌడ్ తెలిపారు. హైదరాబాద్ నగరంలో గంగా జమున తహజీబ్లా కలిసిమెలిసి ఉంటారని, ఏ పండగ చేసినా అందరూ సంతోషంగా ఐకమత్యంగా పాల్గొంటారని పద్మారావు గౌడ్ అన్నారు. ఉదయం మొదలెట్టిన ఆయన రాత్రి వరకు రంజాన్ వేడుకల్లో పాల్గొంటూ తన ప్రచారాన్ని కొనసాగించారు.
నాలుగో వార్షికోత్సవం కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఐదో వార్షికోత్సవంలో అడుగు పెడుతున్న ఎస్సీబీ ఛానల్ వాళ్ళందరికీ శుభాకాంక్షలు. మనం అందరికీ తెలుసు, ఎస్సీబీ ఛానల్ అనగానే మన కంటోన్మెంట్లో అందరూ కూడా సాయంత్రం ఇదే న్యూస్ కోసం వేచి చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్క కంటోన్మెంట్లో ప్రతి ఒక్క కార్నర్లో ఉన్న న్యూస్, ప్రతి చిన్న లీడర్ నుండి పెద్ద లీడర్ వరకు అన్ని న్యూస్లు కవర్ చేసే మన ఎస్సీబీ ఛానల్ కోసం మనం ఎవ్రీ ఈవినింగ్ వెయిట్ చేస్తూ ఉంటాము. దీనివల్లనే మనకు అన్ని అప్డేట్స్, కంటోన్మెంట్ అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. సో ఈ మన ఎస్సీబీ ఛానల్ ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో ఇయర్స్ కవర్ చేయాలి అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కంగ్రాచులేషన్స్.
కంటోన్మెంట్ ప్రజల మనసు దోచుకున్న ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ వార్షికోత్సవ వేడుకలను స్వచ్ఛందంగా ప్రజా ప్రతినిధులతో పాటు అసోసియేషన్ సభ్యులు నిర్వహించారు. 4 వసంతాలు పూర్తి చేసుకుని 5వ వసంతంలోకి అడుగుపెట్టిన ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, పార్టీలకు అతీతంగా నాయకులు, కంటోన్మెంట్ ప్రజలు శుభాకాంక్షలు తెలిపారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ తన అనుచర వర్గంతో కలిసి ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ వార్షికోత్సవ వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి ఛానల్ ప్రతినిధులకు శుభాకాంక్షలు తెలిపారు. నగర వ్యాప్తంగా ఎస్సీబీ న్యూస్ వృద్ధి చెందాలని కోరుకుంటున్నట్లు గజల నగేష్ తెలిపారు.
Happy birthday
Monda division Congress party senior నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ తన అనుచర వర్గంతో కలిసి SCB news Telugu channel team సభ్యులకు అభినందనలు తెలిపారు. అంచెలంచెలుగా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకున్నట్లు ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు.
Happy birthday to SCB channel. నిన్న జరిగినటువంటి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో రాజుగారు చాలా కష్టపడి ఈ యొక్క ఛానల్ని పైకి తీసుకొచ్చారు. ఆయనకు, ఆయన ఛానల్కి శుభాకాంక్షలు.
7వ వార్డు లాల్ బజార్ మహంకాళి దేవాలయం అడక్ కమిటీ అధ్యక్షుడు మురళి తన మనసులో మాటను ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో పంచుకున్నారు. గడిచిన 4 సంవత్సరాల్లో ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ తమకున్న అనుబంధాన్ని గుర్తు చేశారు. కంటోన్మెంట్లో ఎటువంటి లాభాపేక్ష ఆశించకుండా వార్తా ప్రసారాలు చేస్తూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
ఈ కంటోన్మెంట్ జనాల కష్టసుఖాలు అధికారాల వరకు చేరే దాంట్లో ఎస్సీబీ ఛానల్ అది ఒక ముఖ్యమైన పాత్ర ఉంది. అదేవిధంగా అధికారుల సందేశం కూడా ప్రజలకు చేరడం అనేది జరుగుతుంది. ఇది వరకు కంటోన్మెంట్ని పట్టించుకునే నాదుడే లేకుండే, ఇక్కడ ఒక వేదిక లేకుండే, ఒకరికి చెప్పినా ఏం చెప్తారని ఎవరికి తెలియకపోవును. ఇదిగా ఈ ఛానల్ వచ్చిన ద్వారా చాలామందికి ఒక చెప్పుకోవడానికి ఒక వేదిక అయిందని నేను గట్టిగా నమ్ముతున్నాను. భవిష్యత్తులో ఈ ఎస్సీబీ ఛానల్ ఇంకా పైకి ఎదగాలని కోరుతున్నాను.
SCB news Telugu channel వార్షికోత్సవ వేడుకలు ఏప్రిల్ 11 నుంచి మే 11 వరకు కొనసాగుతాయి. ఛానల్ కు శుభాకాంక్షలతో పాటు మీ సలహాలు సూచనలు మాకు అందించాలంటే 9490981000కు నిమిషంలోపు వీడియోను పంపించగలరు. SCB news Telugu 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలో ఎంట్రీ ఇచ్చిన సందర్భంగా శుభాకాంక్షల వెలువ కొనసాగుతుంది. నిత్యం వార్తా ప్రసారాలతో కంటోన్మెంట్లో మంచి పేరును సంపాదించుకున్న ఛానల్ ప్రతినిధులను అభినందిస్తూ పలువురు సన్మానించారు. ఛానల్ కార్యాలయంలో ఛానల్ ప్రతినిధులను కలిసి శుభాకాంక్షలు తెలపడంతో పాటు వారికి శాలువతో సత్కరించారు. చిన్నతొకట కట్టమైసమ్మ ఆలయ నిర్వాహకులు అమావాస్య అన్నదానాలతో పేరును గడించిన జాజుల కుటుంబీకులు క్రాంతి, శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్తిని కళాశాల ప్రతినిధి పవన్తో పాటు పలువురు యాజమాన్యాన్ని సన్మానించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.